Hi hello, welcome back to our channel shamanthakamani vlogs welcome అండి. ప్రతి సంవత్సరం ఆగస్టు 9వ తేదీన ప్రపంచ ఆదివాసుల దినోత్సవం అండి. చాలా బాగా జరుగుతుంది సీతంపేటలో అయితే. చాలా చాలా అంటే చాలా జరుగుతుంది. కొన్ని వేల జనం వస్తారండి ఇక్కడికైతే. నేనైతే ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి వెళ్ళటం. చాలా నేను అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళానండి. ముందుగా వెళ్దామని ప్రయత్నించాను కానీ నాకు అవ్వలేదు. అన్ఎక్స్పెక్టెడ్గా మళ్ళీ అక్కడికి వెళ్ళి వీడియో అయితే చిన్నదే షూట్ చేశానండి, పెద్దది కాదు. ఇక్కడ చూసారు కదా, పూర్వీకుల నుండి వచ్చిన ఈ పాత్రలు, బొమ్మలు, మెడలో వేసుకునే నాణెలు, పట్టీలు, అలాగే చూసారు కదా కాయిన్స్, ఇవన్నీ పాతకాలం వండి. ఇక్కడ ప్రతి ఒక్కటి గిరిజనులు కొండ మీద ఏటి పండుతాయో ప్రతి ఒక్కటి కూడా తెచ్చి ఎగ్జిబిషన్లో పెట్టడం అయితే జరుగుతుంది. ఈవిడ చూసారా, చూడగానే నేనైతే మనిషి అనుకున్నానండి. తర్వాత చూసరికి బొమ్మ. ఈవిడెవరు, నేను వీడియో తీస్తుంటే ఇక్కడ అడ్డుగా ఉన్నారు అనుకున్నాను, కానీ తీరా చూసినప్పుడు బొమ్మ అచ్చు మనిషిలాగే ఉన్నారండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడికి నేను వెళ్ళడం మొదటిసారి. ఇంత దగ్గర జరుగుతున్నా మాకు ఎప్పుడూ తెలియదు ఇక్కడ ఎంత గ్రాండ్గా జరుగుతుందని. ఇదే ఫస్ట్ టైము. పాతకాలంలో వాడే తిరగళ్ళు, రోళ్ళు, రుబ్బురోళ్ళు, రోకళ్ళు చూసారా, ప్రతి ఒక్కటి ఇక్కడైతే పెట్టారు. ఇతనైతే చాలా బాగా ఇక్కడైతే పిక్చర్స్ వేశారండి. చూసారు కదా, సూపర్గా ఉన్నాయండి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. చిన్న చిన్న బ్యాగులు, ఫ్రేమ్స్, ఈ వీటి మీద వేసిన పెయింట్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. అతను వేశారో మరి ఎవరు వేశారో నాకు తెలియదు, కానీ అతనైతే అక్కడ నిలబడ్డారు. ఇక్కడ ఇదంతా చార్ట్ చూసారు కదా, చాలా బాగా జరుగుతుందండి ఈ ఆదివాసుల దినోత్సవము. జనాలంటే కొంత వేల జనాల్లో వచ్చారండి ఈ సంవత్సరం అయితే. నేనైతే ఎక్కువగా షూట్ చేయలేకపోయాను, ఎందుకంటే నేను అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాను. ఇక్కడ ప్రతి ఒక్కటి పిండి అంటే పిండి ఐటమ్స్తో తయారు చేసినవి, సొంతగా పండించుకునేవండి. మినపగుళ్ళతో మినప సున్నుండలు, గులాబీ పువ్వులు, పాకుండలు, పొంగడాలు చూసారు కదా, బెల్లం గారెలట. చాలా చూస్తుంటే భలే అనిపించింది ఫ్రెండ్స్. ఇవన్నీ వాళ్ళు సొంతగా తయారు చేసి ఇక్కడ పెట్టారు. ఇక్కడ చూడండి, రాగిపిండి దోశలంట, ఇక్కడ సంపంగి పువ్వులంట, ఇవి కజ్జికాయలు ఫ్రెండ్స్, వాళ్ళే సొంతగా తయారు చేశారు. అరిసెలు, రాగిపిండి జంతికలు అండి. రాగిపిండి జంతికలు చూసారా, చిరుధాన్యాలతో జంతికలు, కొర్ర బియ్యము అరిసెలంట, కొర్ర బియ్యం అరిసెలంట. చూసారు కదా ఫ్రెండ్స్.
నిజంగా ఇవన్నీ వాళ్ళ సొంత పంటలో పండినవి, వాళ్ళు తయారు చేసినవండి. అలాగే అక్కడ ఎగ్జిబిషన్లో పెడుతూ ప్లస్ ఎంతమంది జనాలు వచ్చారో ప్రతి ఒక్కరు కూడా ఆ బాక్సుల్లో వేసి ఇచ్చారండి స్నాక్స్ కింద. టేస్ట్ అయితే అద్దరిపోయింది ఫ్రెండ్స్. వేరే ఐటమ్స్ ఏమీ కావు, ఓన్లీ వాళ్ళు పండించుకుని వాళ్ళు తయారు చేసినవే స్నాక్స్ బాక్సుల్లో వేశారు. ఇక్కడ చూసారు కదా, వాళ్ళకు పండిన కూరగాయలు, ఫ్రూట్స్ ప్రతి ఒక్కటైతే ఇలా ఎగ్జిబిషన్లో పెట్టారు. చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. మీరు ఎక్కడున్నా ఆగస్టు 9వ తేదీన మీ చుట్టుప్రక్కల గ్రామాల్లో గిరిజనుల ఇది ఆదివాసుల దినోత్సవం జరుగుతుందండి. చాలా బాగా జరుగుతుంది, ఒక్కసారి వెళ్ళండి. కల్చర్ కానీ డ్యాన్సులు కానీ ప్రతి ఒక్కటి ఆ రోజు స్టేజ్ మీద అయితే మనకు చూపిస్తారు. ఇక్కడ చూసారు కదా ఎద్దులు దున్నడము, ఇగోండి ఇక్కడ వాటర్ ట్యాంకు, బోర్స్, వీధి అంతా చాలా బాగా చేశారు కదా. చీపుర్లు ప్రతి ఒక్కటి వాళ్ళు పండించే పంటను కూడా తెచ్చి ఇక్కడ అమ్మడం అయితే జరుగుతుంది. నచ్చితే కొనుక్కోవచ్చు. రేట్లు కూడా అక్కడ వేసారు చూసారా. కొర్రలు, రాగులు, జొన్నలు, కందిపప్పు, పెసరపప్పు, నువ్వులు, అవిసె గింజలు, ఇక్కడ మిల్లెట్స్, అన్ని మిల్లెట్స్ అనమాట. ఇంకా ఫుడ్స్, స్నాక్స్ ఐటమ్స్, అప్పడాలు ప్రతి ఒక్కటండి తెచ్చి ఇక్కడ అమ్ముతున్నారు చూసారా. ఇక్కడైతే అగరబత్తులు తయారు చేసుకున్న మిషన్ అంట ఇది. ఆల్రెడీ 2 అగరబత్తులు అయితే అక్కడ తయారు చేశారు. ఇక్కడ వాళ్ళు సొంత చెట్లు అదే నుంచి వచ్చిన పసుపు చూసారు కదా, కొండ మీద నుండి కొండ పసుపు అనమాట. భలేగా ఉంటుందండి, కల్తీ ఏముండదు, చాలా బాగుంటుంది. చేతులు కూడా బాగా పడుతుందండి ఆ పసుపు అయితే. అక్కడ చూసారు కదా, ఆల్రెడీ ప్రోగ్రామ్ అయితే అవుతుంది. నేను ఇక్కడ వీడియో తీస్తున్నాను. ఇక్కడ మనం హెయిర్కి వాడుకునే ఆయిల్, అలాగే గిన్నెలు తోముకునేవి ప్రతి ఒక్కటి ఆయుర్వేదిక్వేనండి. ఇక్కడ బొబ్బర్లు చూసారా, బొబ్బర్లు, ఇక్కడ జుడుములు, పసుపు, కారం ప్రతి ఒక్కటండి వాళ్ళు పండించుకునేవని ఇలా ప్యాకింగ్ చేసి ఇక్కడైతే అమ్మడం జరుగుతుంది. ఇక్కడ అన్నీ హెర్బల్ ఆయిల్స్, అలాగే మూలికలతో తయారు చేసిన ప్రతి ఒక్కటైతే ఇక్కడ ఉన్నాయి చూసారు కదా. ఇక్కడ వీడియో సరిగ్గా రాలేదు, అప్పుడే తెలిసిన వాళ్ళు కనిపిస్తే వాళ్ళని పలకరించుకొని ఉండిపోయానండి, అందుకే కొంచెం రాలేదు. అది చూసారు కదా, బీర్ సీసాల్లాగా ఉన్నాయి, అది హోంవర్క్ అండి. ఇక్కడ చూసారు ఆ పిల్లలు ఎంత బాగా వేస్తున్నారు కదా డ్యాన్స్ అయితే చూడండి. అందరూ చాలా చుట్టుప్రక్కల గ్రామాల నుండి, స్కూల్ నుంచి వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడైతే పాల్గొన్నారండి. వీళ్ళందరూ స్టూడెంట్స్ అని ప్రతి ఒక్క స్కూల్ నుండి వచ్చారు, వచ్చి ఇక్కడైతే పార్టిసిపేట్ చేశారండి.
ఒకే విధంగా ప్రతి ఒక్క పిల్లలు కూడా శారీస్ కానీ వాళ్ళ హెయిర్ నెమలి పించాలు భలే చేశారండి. స్టెప్ స్టెప్గా ఒక్కొక్క ఊరు నుండి ఒక్కొక్కరు వచ్చి వేశారు. కానీ జనాలు అయితే విపరీతమైన జనాలు ఫ్రెండ్స్. ఆ రోజైతే అస్సలు గాలి కూడా ఆడలేదు, అంత జనాలు వచ్చారు. అది చాలా పెద్ద గ్రౌండ్ అండి. నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళి చూశాను. అంత పెద్ద గ్రౌండ్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదో మామూలుగా చేస్తారు కదా అనుకున్నాను. నేను కూడా అనుకోకుండా వెళ్ళిపోయానండి. అసలు వెళ్తాను అనుకోలేదు, అనుకోకుండా వెళ్ళే మైకు ఏమి పట్టుకోలేదు, ఛార్జర్ కూడా అయిపోయింది, అన్నీ చూసుకోలేదు. అసలు నేను వెళ్తానని ఉంటే ముందే నేను అన్నీ రెడీ చేసుకుంటేదాన్ని. అన్ఎక్స్పెక్టెడ్గా అక్కడికి వెళ్ళడం జరిగిందనమాట. పిల్లలు మాత్రం చాలా చక్కగా రోజు రెడీ అయ్యారండి. ప్రతి ఒక్క పిల్లలు కూడా ఎంత చక్కగా రెడీ అయ్యారో చూసారా. నేనైతే స్టేజ్ ముందుకు వెళ్ళానండి, ముందుకెళ్ళి వీడియో తీశాను. చూసారు కదా జనాలు ఎలాగున్నారో, ఊకపోస్తే ఊకరాలది అంతా జనాలు ఉన్నారండి. అమ్మ బాబోయ్, గాలి కూడా ఆడలేదండి, అంతమంది జనాలు. పిల్లలు మాత్రం చాలా బాగా చేశారండి ఆ రోజు. ఎంతమంది వచ్చారో వాళ్ళందరికీ ఫుడ్డు, వాటరు, అన్ని ఫెసిలిటీస్ కూడా అక్కడ మనకి జరిగాయి. అంటే వాటర్ ఇవ్వడం కానీ ఫుడ్ అన్నీ పెట్టారండి. స్నాక్స్ కూడా పెట్టారు. ఎంతమంది వచ్చారో అంతమంది కూడా పెట్టారు. పిల్లలు చూసారా ఎంత చక్కగా వేస్తున్నారు కదా నిజంగా. నేను ఈ వీడియో తీసేటప్పటికి టైం అయితే మార్నింగ్ 9:30 ఇలాగ అయ్యిందండి. పెద్ద టైం ఏటి అవ్వలేదు. 9:30కే ఇంతమంది జనాలు అయితే మధ్యాహ్నం 12, 1 గంటకైతే ఇంకెంతమంది ఉండాలండి. సేమ్ ఇటువైపు ఎంత ఉన్నారో అటువైపు కూడా అంతే జనాలు ఉన్నారు. మధ్యలో చాలామంది ఉన్నారు, మధ్య అంతా ఖాళీ చేశారు. ఎందుకంటే చాలామంది విఐపీస్ వస్తుంటారు అనేసి ఆ మధ్య నుండి కొంచెం ప్లేస్ అయితే ఓపెన్ చేశారు. ఇక్కడ బాక్స్ చూసారు కదా, వాళ్ళు తయారు చేసిన రాగి పిండితో మిల్లెట్స్ చూసారు కదా, మిల్లెట్స్ తయారు చేసిన స్నాక్స్ అండి. ఇక్కడ చూడండి.
పత్రికా విలేకరులకి, ఎలక్ట్రానిక్స్ మీడియా విలేకరులకి విజ్ఞప్తి, దయచేసి.
ఈ రోజు ఉంది కాబట్టి ప్రభుత్వాలు, అధికారులు మన వైపు చూస్తున్నారు. కాబట్టి ఈ భారతదేశంలో స్వాతంత్రం ముందు, స్వాతంత్రం తర్వాత ఉండే విషయాలు చెప్పాలి. నిజమైన దేశభక్తులు ఎవరంటే ఆదివాసీలే. ఈ రాష్ట్రానికి కాదు, ప్రపంచానికి మూలవాసులు ఆదివాసీలు. ఎక్కడైతే దోపిడీ, అణిచివేత, అన్యాయం జరుగుతుందో అక్కడ ఉద్యమాలు ఏంటి తాండవిస్తాయని నిదర్శనమే ఈ సిక్కోలు జిల్లా. 1970, 1795లో మొట్టమొదట బ్రిటిష్ పై తిరుగుబాటు చేసిన కనుక మొట్టమొదటి ఆదివాసీలే. మా ప్రాంతాలకు వస్తే తరిమి కొడతామనేసి మన యొక్క విల్లంబులతో తరిమి కొట్టాం మొట్టమొదటి బ్రిటిషర్స్ ని. ఆ సుదీర్ఘమైన పోరాటం తర్వాత 1947 వరకు, చివరి శ్వాస వరకు.
ఆ రోజే ఫుల్ ఎండ ఎక్కిందండి. ప్రతి ఒక్కరైతే ఇసురుకుంటున్నారు, గాలి ఆడట్లేదు, జనాలు అయితే విపరీతమైన జనాలు. చూసారు కదా ఈ క్యూలో అయితే ఎంతమంది ఉన్నారో. వాటర్ అయితే ఇక్కడ తీసుకుంటున్నారు. ఎదురుగా అయితే టెంట్లు పెట్టారు కదా, అక్కడ ఫుల్గా మీల్స్ అండి. దగ్గర 3-4 అంటే 3-4 బంతులు పెట్టారు. మనకి ఎక్కడ నచ్చితే అక్కడ తినొచ్చు, వెళ్ళొచ్చు. ఇక్కడ మొత్తం మీల్స్ ఐటమ్స్ అని ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ తినొచ్చు, పర్లేదు, వాళ్ళు వీళ్ళనే లేదు. ఎంతమంది వచ్చినా ఫుడ్ అనేది అక్కడ ఉంటుంది ఆ రోజు. చూసారు కదా ఇక్కడ వాటర్ క్యాన్స్, కూలింగ్ వాటర్ అనమాట. ఆ రోజు కూడా ఫుల్గా ఎండ ఉందండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా అలాగే వాటర్ అయితే ఫుల్ తాగారు, విపరీతమైన వాటరు. నేనైతే లాస్ట్లో ఒక పిక్ ఇలా తీసుకున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్తో మరెన్నో వస్తాను. ఇక్కడ చూడండి, భోజనానికి అయితే క్యూ కట్టాము. నేను కూడా క్యూలో ఉన్నాను, కాకపోతే మాకు టైం అయిపోయిందని మధ్యలో వెళ్ళిపోయాంలేండి. భోజనాలు టైం వరకు ఉండలేదు, లేదంటే భోజనాలు ఏటేటి పెట్టారనేది కూడా తీసుండేదాన్ని. ఎండ మండిపోతుందండి, ఒకలా కాదు. చూసారు కదా ఎంత దూరం నుండి కొద్ది తీసాను. ఇక్కడ అంబులెన్సులు ప్రతి ఒక్కటి అన్నీ ఉన్నాయండి. ఇంకా జనాలు అప్పటికే మేము ఇంటికి బయలుదేరేసరికి 2 అయ్యింది. జనాలు వస్తూనే ఉన్నారు, పోతూనే ఉన్నారు. ఇప్పుడు మనకి స్నాక్స్ ఐటమ్స్ ఏటేటి ఇచ్చారంటే వరిపిండితో తయారు చేసిన మిక్చర్ అండి అది, కరివేపాకు జంతికల మిక్చరి. ఇక్కడ అరిసెలు, నెక్స్ట్ ఇదే రాగులతో తయారు చేసిన.